సికింద్రాబాద్ ప్రాంతంలో భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ బాబు జగజీవన్ రామ్ నూట పద్దెనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలోని తాడ్బండ్ నుండి ప్యారడైజ్ వెళ్లే దారిలో ఉన్నటువంటి బాలంరాయి చౌరస్తా వద్ద భారత మాజీ రాష్ట్రపతి డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ విగ్రహానికి ఆయన నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమం Ambedkar market committee vice chairman Devender ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు వక్తలు మాట్లాడుతూ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ దేశ స్వాతంత్రం కోసం పోరాడిన యోధుడని, అలాగే దేశంలో దళితుల హక్కుల కోసం వారి అభ్యున్నతి కోసం తన జీవితాన్ని అంకితం చేసిన వారు, వారి సేవలు ఎప్పటికీ మరవలేమని తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో P C C secretary Bollu Kishan, cantonment general secretary, అధికారులు, కంటోన్మెంట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా మరి కంటోన్మెంట్కి సంబంధించిన సీనియర్ కాంగ్రెస్ నాయకులు, ప్రస్తుత మార్కెట్ కమిటీ ఉపాధ్యక్షులు, గౌరవనీయులు పెద్దలు మా ఉస్తాద్ అనబడే దేవేందర్ గారు, ముద్దుగా మేము దేవుడు అని అంటాము, వారి ఆధ్వర్య ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈ బాలారాయ్ చౌరస్తా దగ్గర బాబు జగ్జీవనరావు గారి విగ్రహానికి నివాళులు అర్పించి అందరము ఇక్కడ వారి పేరు మీద ఇక్కడ కేక్ కట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ గణేష్ గారు, అదేవిధంగా అధిక కంటోన్మెంట్ సంబంధించిన అధికారులు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు, మా మహిళామణి సోదరుమణులు అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చి విజయం సాధించిన సంగతి మీ అందరికీ తెలిసిందే. ముఖ్యంగా బాబు జగ్జీవన్ రామ్ గారు మరి మొట్టమొదటి జవహర్లాల్ నెహ్రూ గారి క్యాబినెట్లో కార్మిక శాఖ మాత్యులుగా బాధ్యతలు నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత డెబ్బై ఒకటిలో ఇండో పాకిస్తాన్ యుద్ధ సమయంలో ఇందిరాగాంధీ గారి క్యాబినెట్లో రక్షణ శాఖ మాత్యులుగా ఉండి మరి ఇండో పాకిస్తాన్ యుద్ధాన్ని విజయవంతం చేసి బంగ్లాదేశ్ రాష్ట్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వారు చనిపోయే వరకు దాదాపు నలభై సంవత్సరాలు పార్లమెంట్లో ఉండి వివిధ శాఖలకు క్యాబినెట్ మంత్రిగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది.
బాబు జగ్జీవన్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పద్దెనిమిదవ జయంతి ఇక్కడ ఇంత పెద్ద ఘనంగా ఎంతో మంది ఇక్కడ కాంగ్రెస్ నాయకులు, ఆల్ పార్టీస్ పార్టీలకు అతీతంగా బాబు జగ్జీవన్ రామ్ గారి గురించి నివాళులను అర్పించినందుకు, అందరికి వచ్చినందుకు మహిళా సోదరిమణులు కంటోన్మెంటే కాక ఇక్కడ చుట్టుపక్కల ఉన్న కూడా మా పిసిసి సెక్రటరీ బొల్లు కిషన్ గారు, జనరల్ సెక్రటరీ, అదేవిధంగా ఎమ్మెల్యే గారు, సిఇఓ గారు, మధుకర్ నాయక్ గారు, ఉన్న లేని నాయకులు ఆల్ పార్టీస్ వాళ్ళు ఇక్కడ వచ్చినందుకు వాళ్ళందరికీ హృదయపూర్వక నమస్తే అని చెప్తూ, ఈ రోజు ఇంత పెద్దగా మేము చేసినందుకు మా కార్యకర్తలు అందరు, కంటోన్మెంట్ ప్రజలు, అదేవిధంగా ఎంతమంది అయితే వచ్చారో అందరికి వాళ్ళకు హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ, ఇదే కాక ప్రతి సంవత్సరము ఇంకా దీనికంటే ఇంకా పెద్దగా చేయాలని అందరం కలిసి కట్టుగా మేము చేస్తామని, మాకు పార్టీలు పార్టీలను ముఖ్యం కాదు, ఆల్ పార్టీ పార్టీలకు అతీతంగా ఈయన బాబు జగ్జీవన్ రామ్ ఫైటర్ అయితే అంబేద్కర్ గారు రైటర్, దేశాన్ని గురించి ఎంతో కష్టపడ్డారు వాళ్ళు. కాబట్టి మేము వాళ్ళ రుణం ఎప్పుడు మర్చిపోము. ఈరోజు ఇంత పెద్ద ఘనంగా చేసిందంటే మా మహిళా సోదరిమణులు, మా అన్నదమ్ముళ్ళు అందరూ ఆల్ పార్టీ వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతాం.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క నూట పద్దెనిమిదవ జయంతి జన్మదినాన్ని పురస్కరించుకొని మా కంటోన్మెంట్ నియోజకవర్గంలో ప్రతి సంవత్సరం కూడా ఎంతో బ్రహ్మాండంగా భారీ ఎత్తున మరి ఈ యొక్క కమిటీ సభ్యులైన పెద్దలు, గౌరవనీయులు, మా యొక్క సోదర సమానులైన మరి అంబేద్కర్ మార్కెట్ కమిటీకి వైస్ చైర్మన్ గా ఉన్న పెద్దలు గౌరవనీయులు దేవేందర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమము ప్రతి సంవత్సరం కూడా జరుగుతున్న సంగతి మనకందరికీ తెలుసు. ఈ కార్యక్రమంలో పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా మరి అందరూ కూడా ఈ దీనజన బంధువైన డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి ఉత్సవాల్లో పాల్గొనటము నిజంగా చాలా.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.